హలో అండి, నేనైతే ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నా. ఇక్కడ నేను 2 మామిడికాయలని ఇట్లా చెక్కు తీసి శుభ్రంగా కడిగి పెట్టిన. మామిడికాయ సీజన్లో మనకు ముందుగా గుర్తొచ్చేది మామిడికాయ పప్పే. ఇది అందరికీ కూడా చాలా నచ్చుతుంది కదా. ఇక్కడ ఇట్లా పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేయాలి, ఎందుకంటే అవి చిన్నగా కట్ చేస్తే పప్పుతో పాటు ఉడికిపోతాయి. కొద్దిగా పెద్దగా కట్ చేస్తే మనం తినేటప్పుడు ఆ ముక్క కూడా మన పంట కింద తగిలినప్పుడు చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇక్కడ వీటన్నిటినైతే కట్ చేసిన, కాకపోతే ఒక ముక్క తిని చూస్తే చాలా పుల్లగా ఉంది. అందుకనే ఒక మామిడికాయ తీసేసిన, పిల్లలకి ఇచ్చేసిన కట్ చేసి 2 మాత్రమే వేసిన. ఫస్ట్ సరిపోవేమని 3 వేసిన అనమాట. కానీ ఇవి చాలా పుల్లగా ఉన్నాయి, చూసుకొని వేసుకోవాలి. ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే చాలా బాగుంటుంది, పప్పు కూడా టేస్టీగా అనిపిస్తుంది. ఇట్లా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయండి. మా పిల్లలకు చాలా ఇష్టం. అట్లుంటే ఉప్పు కారం వేసుకొని తింటారు వాళ్ళు. ఇంకా నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ ముందే శనగపప్పు కందిపప్పు కలిపి శుభ్రంగా కడిగి నానబెట్టిన. అందులో కొద్దిగా పసుపు కూడా వేసిన. పప్పు తొందరగా ఉడుకుతుంది, అందుకనే నానబెట్టిన అనమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని ఈ పప్పులో వేసేస్తున్నా. ఇట్లా వీటన్నిటిని వేసేసుకోవాలి. కానీ మామిడికాయలు కట్ చేసినప్పుడే మనం తిని చూసి వేసుకోవాలి, పుల్లగా ఉంటే పప్పు టేస్ట్ పోతుంది అనమాట. ఇక్కడ నేను ఈ పీసుల్ని కూడా పప్పులోనే వేస్తా. ఇట్లా మా అమ్మమ్మ చేసేది. ఈ పీసులు పప్పుతో పాటు ఉడికి దానికి ఉన్న గుజ్జు చాలా బాగుంటుంది మనం కలుపుకునేటప్పుడు, అందుకనే మేము ఇట్లా చేస్తాము. ఇట్లా కుక్కర్లో పెట్టేసిన. ఇది ఉడికిన తర్వాత కారం ఉప్పు వేస్తా, ఎందుకంటే అప్పుడే వేస్తే పప్పు ఉడకడానికి టైం పడుతుంది. అందుకని పప్పు ఉడికిన తర్వాత వేసి మళ్ళీ ఒక్క 5 మినిట్స్ ఉడికిస్తాను అనమాట. కారం ఉప్పు వేసిన తర్వాత ఇట్లా తొందరగా ఉడికిపోతుంది. కారం వేయకపోతే ఇట్లా తొందరగా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి సరిపోయేటంత కారం ఉప్పు వేసుకోవాలి. మామిడికాయ పప్పులో కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా వస్తుంది. అందుకని నేను ఇక్కడ కొత్త కారం కదా కొంచెం ఎక్కువగానే వేసిన. కొత్త కారం చాలా టేస్టీగా ఉంది మా దగ్గర. ఇట్లా వేసిన తర్వాత కారం కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇది గుంటూరు కారం అన్నమాట. ఇట్లా మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల నేను ఇప్పుడు దీనికి తాలింపు పెట్టడానికి రెడీ చేస్తున్నా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. వేసి మామిడికాయ పప్పులోకి కొంచెం జీలకర్ర కూడా ఎక్కువ వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఆవాలు మాత్రం వేయలేదు నేను, ఓన్లీ జీలకర్ర వేసిన. ఈ జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేయకపోయినా పర్వాలేదు. ఇందులో కరివేపాకు వేసి ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగానే వేయాలి అల్లం వెల్లుల్లి పేస్టు. వేసి వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ కారం వేసి ఉడికించుకున్న ఈ మామిడికాయ పప్పుని దీంట్లో వేసుకోవాలి. ఎప్పుడైనా తాలింపుని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఎక్కువగా వస్తుంది, మాడనీయకుండా. ఇప్పుడు దీంట్లో ముందుగా ఉడికించుకున్న ఈ మామిడికాయ పప్పును వేసేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఈ మనం వేసిన తాలింపు అంతా ఆ పప్పుకు పట్టేటట్టు కలుపుకొని ఒక 5-6 నిమిషాలు మంచిగా ఉడకనియ్యాలి. ఎందుకంటే మనం తాలింపు వేసిందంతా ఈ పప్పుకు పట్టాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి, కానీ నా దగ్గర లేదని వేయలేదు. ఇట్లా ఒక 5-6 నిమిషాలు మంచిగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, మనం పీసు వేసినాం కదా పప్పులో, ఇట్లా అయిపోతుంది అనమాట. దీన్ని మనం అన్నంకి కలుపుకునేటప్పుడు గుజ్జులాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇది ఫ్రెండ్స్, thank you.